నమస్తే అండి, నేను రజాక్. మొన్న amaravathi రాజధానికి సంబంధించినటువంటి పునః ప్రారంభం ఏదైతుందో, రీలాంచ్ ఏదైతుందో ఆ కార్యక్రమానికి చాలామంది రాజకీయ ప్రముఖులు, బిజినెస్ మ్యాన్లు, అదేవిధంగా పొలిటీషియన్స్ చాలామంది పాల్గొన్నారు. అయితే ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మన chiranjeevi గారికి ప్రత్యేక ఆహ్వానాన్ని పంపించడం అయితే జరిగిందన్నమాట. అయితే ఈ సభకు chiranjeevi గారు తప్పకుండా వస్తారని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. అయితే ఏంటంటే chiranjeevi గారు రాలేదు. నరేంద్ర మోడీ గారు వచ్చిన సభ, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో వీళ్ళందరి సాన్నిహిత్యం మనందరూ కూడా తెలిసిందే, తప్పనిసరిగా chiranjeevi గారు వస్తారు, చాలా అత్యద్భుతంగా ఉండబోతుందని చెప్పేసి అందరూ అనుకుంటే chiranjeevi గారు రాకపోవడంతో అసలుకి ఇష్టం వచ్చినట్టుగా ఆయన ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ట్రోల్ చేసే వాళ్ళు ఒక విషయం గుర్తుంచుకోండి, ఒక రాష్ట్రానికి 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి అదే రాష్ట్రానికి సంబంధించి 3 రాజధానులు అని చెప్పి ఆయన ఒక్క రాజధాని కూడా కట్టకుండా ఆయనకు ప్రత్యేక ఆహ్వానం ఆయన కూడా పంపిస్తే ఏకంగా ఆయన కూడా అడుగు పెట్టలేదు. మరి దానికి ఏం సమాధానం చెప్తారంటే మాత్రం దానికి సమాధానం చెప్పట్లే. కానీ chiranjeevi గారు రాలేదు, సో ఇక్కడ ఏదో జరిగిపోయింది. chiranjeevi గారు ఏమైనా రాజకీయాలు ఉన్నారా? chiranjeevi గారు ఆహ్వానం పంపించినారు. సో ఆయనకి కుదరచ్చు, కుదరకపోవచ్చు, ఆయన రాకపోయి ఉండొచ్చు. దానిపై కూడా రాజకీయం చేయడం తంతు ఏదైతే ఉందో, అంటే chiranjeevi గారు రాజకీయాల్లో ప్రస్తుతానికి లేరు, కానీ ఏంటంటే ప్రతినిత్యం ఆయన రాజకీయాలు ఉండే రాజకీయాల్లో ఆయన పేరు నుంచేటటువంటి ప్రయత్నం అయితే గట్టిగా చేస్తున్నారు. దేనికోసం? ఆ కుటుంబాన్ని ఎన్నో ఏళ్ళుగా బద్నాం చేస్తున్నారు, తిడతా ఉంటారు, టార్గెట్ చేస్తూ ఉంటారు, అడ్డగోలుగా కారు కూతలు కూస్తూ ఉంటారు. అయినా కానీ మనస్సు తృప్తి పడదు. మళ్ళీ అనవసర విషయాల్లో కూడా వాళ్ళని లాగాల, వాళ్ళని బయటికి లాక్కొచ్చి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ గురించి అడ్డగోలుగా మనం మాట్లాడాలి. అప్పుడు మాత్రమే వీళ్ళ కడుపు సల్లారుతుంది. సో దీనికి సంబంధించి చూస్తే వీళ్ళ వర్షన్ ఏంటో చెప్తాను. amaravathi పునఃప్రారంభోత్సవ వేడుకలో ప్రధాని నరేంద్ర మోడీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సందడి చేశారు. ఇందులో భాగంగానే పలు కార్యక్రమాలకు ప్రధాని నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో chiranjeevi గారికి మోదీ ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు. మెగా బ్రదర్స్తో కలిసి చేతులు పైకెత్తి ఆ రోజు సందడి చేశారు. దీంతో ఈ సభకు చిరు హాజరవుతారని చెప్పేసి అందరూ భావించారు. కానీ ఈ కార్యక్రమానికి ఆయన రాకపోవడంతో ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశం కాలేదు, దీన్ని రాజకీయం చేస్తున్నారు. chiranjeevi ఎందుకు రాలేదు? పవన్ కళ్యాణ్కి chiranjeevi మధ్య విభేదాలు వచ్చినాయా? ఆంధ్ర రాష్ట్రానికి chiranjeeviకి మధ్య విభేదాలు వచ్చినాయి? ఏం సాధిస్తారు ఇలాంటివి సర్క్యులేట్ చేసి? సో కానీ ఈ కార్యక్రమానికి ఆయన రాకపోవడంతో ఇప్పుడు ఇది రాజకీయ రంగు పులుముకుంది. అయితే దీనికి ఒక బలమైన కారణం ఉందంటూ సోషల్ మీడియాలో సర్క్యులేషన్ అయితే చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో chiranjeevi గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారట. ఆ వ్యాఖ్యలు ఏంటంటే జగన్ గారు తీసుకున్నటువంటి 3 రాజధానుల ప్రతిపాదన ఏదైతే ఉందో దానికి ఏకీభవించినారంట. మరి ఎక్కడ ఏకీభవించినారో ఏం చేసినారో నాకు తెలియదు. జగన్ చేసినటువంటి 3 రాజధానుల ఆలోచన సరైందని చెప్పేసి chiranjeevi ఆనాడు చెప్పుకొచ్చారంట. ఎవరు చెప్పినారు?
ఎక్కడ చెప్పినా ఆయన ప్రెస్ నోట్ ఎవరు రిలీజ్ చేసి చెప్పినాడా? amaravati కోసం అక్కడ రైతుల నుంచి భూసేకరణ ఆలోచన సరైనది కాదనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారా? ఎప్పుడు వ్యక్తం చేసినారు? chiranjeevi గారు వ్యక్తం చేసినారా? ఏం రాతలు స్వామి ఇది. దీంతో గతంలో చిరు చేసినటువంటి వ్యాఖ్యలు వీడియోలను సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసినారు, సర్క్యులేట్ అవుతానే, ఏ పడితే అవి అవుతానే. ఇలాంటి వ్యక్తిని సభకి ఎలా పిలుస్తారనే కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ కారణంతోనే chiranjeevi గారు amaravathi పునఃప్రారంభోత్సవ వేడుకకు హాజరు కాలేదు. ఈ సభకు హాజరై వివాదాల్లో చిక్కుకోవడం ఇష్టం లేక ఆయన డుమ్మా కొట్టారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకు విషయం తెలుసా? chiranjeevi గారు ముంబైలో వేవ్స్ సమ్మిట్ అనుకుంటే, వేవ్స్ సదస్సు ఏదైతే ఉంటుందో ఆ సదస్సులో పార్టిసిపేట్ చేస్తున్నారన్నమాట. అందుకు ఆయన రాలేకపోవడం జరిగింది. అంతే తప్ప అరే ఆ లెక్కేసుకుంటే మొన్న ప్రమాణ స్వీకారం జరిగింది ఎక్కడ? అయినప్పటికీ కూడా ఎంత దారుణం అంటే సిచ్యువేషను, chiranjeevi గారిని రాజకీయాల్లోకి లాగేయాలి, ఆ కుటుంబాన్ని బద్నాం చేయాలా, ఏదో ఒక విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలా, వాళ్ళని టార్గెట్ చేసి దాని మీద వ్యూస్ తెప్పించుకోవాలా, వెబ్సైట్లో క్లిక్లు కావాలా, సోషల్ మీడియాలో ఎంగేజ్మెంట్ కావాలా, రీచ్ కావాలా, దానికోసం వాళ్ళని టార్గెట్ చేయాలి. ఏంది దుర్మార్గం, అర్థం కానటువంటి పరిస్థితి.